దేవరకొండ మండలం తాటికల్ గ్రామ పంచాయతీలో గౌడ సంఘాల ఆధ్వర్యంలో శనివారం బొమ్మగాని ధర్మభిక్షం నూట మూడవ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం సామాజికవేత్త, telangana గౌడ గీత సంఘాల సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు.
దేవరకొండ మండలం తాటికోల్ గ్రామ పంచాయతీలో గౌడ సంఘాల ఆధ్వర్యంలో శనివారం బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ నూట మూడవ జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం సామాజికవేత్త, telangana గౌడ గీత సంఘాల సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బొమ్మగాని ధర్మభిక్షం స్వాతంత్రం సమరయోధుడిగా, కమ్యూనిస్టు వాదిగా, బహుజనవాదిగా అన్ని వర్గాల ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు చేసి ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి అని ఆయన సేవలను కొనియాడారు. ఆయన ఎంపీ, ఎమ్మెల్యేగా నల్గొండ ఉమ్మడి జిల్లాలో ప్రజలకు సేవ చేసిన గొప్ప మహనీయుడని, కళ్ళు వృత్తిదారుల సమస్యలపై గల్లీ నుండి ఢిల్లీ వరకు ఉద్యమం కొనసాగించిన ఘనుడు అని గుర్తు చేశారు. ఈయనను ధర్మభిక్షాన్ని ఆదర్శంగా తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు ఐక్యమై ఆయన ఆశయాల సాధన కోసం పనిచేస్తూ రాజ్యాధికార దిశగా ముందుకు వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డెర వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు వరికుప్పల శ్రీను, చల్లమల్ల విజయ్, ఎరుకల లక్ష్మీనారాయణ, పాలకూర్ల లింగయ్య, జూలూరు ఎల్లయ్య, హనుమంతు, కేశవులు, అన్నపూరి వెంకటయ్య, కర్ణాటి వెంకటయ్య, పాలకూర్ల అర్జునయ్య, ధర్మోజు రాఘవాచారి, ఏటవల్లి వెంకటయ్య, పాలుస బాలయ్య, గౌని అంజయ్య, బిలిజ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సర్వాయి పాపన్నకు, జ్యోతిరావు పూలేకు, సావిత్రిబాయి పూలేకు, వడ్డెరి ఓబులన్నకు, ధర్మ భిక్షంకు, సర్వాయి పాపన్నకు, గౌడ సంఘాల ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత. ఒక్క నిమిషం మాట్లాడతా ఉండు, ఓకేనా? విజయ్ ఉన్నావా? నేడు telangana గౌడ గీతా సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో తాటికొల్లు కళ్ళు గీతా సొసైటీ సమక్షంలో గౌడ సంఘాల ఆధ్వర్యంలో నూట మూడవ ధర్మభిక్షం గారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు ఆయన జన్మ జన్మదినంగా యావత్తు గౌడ సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, అదేవిధంగా బహుజన సంఘాలు కానీ జరుపుకోవాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఒకప్పుడు మునుగోడు లాంటి ఒక మారుమూల ప్రాంతంలో జన్మించి సూర్యాపేటకు ఎమ్మెల్యేగా భువనగిరి నుంచి, నల్లగొండ నుంచి రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి ఒక బహుజనుడు కావడం, గౌడ జాతిలో పుట్టి ఒక గౌడ జాతికే కాకుండా అన్ని వర్గాలకు మేలు చేసి సపో మేలు చేసి ఉద్యమాలు చేసి అందరినీ చైతన్యం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే బొమ్మగాని ధర్మభిక్షం గౌడు. మరి ఆయన ఆనాడు ఎంతమంది దాదాపు మూడు వందల నలభై మంది పోటీలో ఉన్నప్పటికీ ఆయన ఆయన గుర్తును చూసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిచ గెలిపించినటువంటి ఘనత కారణం ఏంటంటే ఆయన నీతి నిజాయితీతోటి అన్యాయాన్ని ఎదురుస్తూ న్యాయబద్ధంగా ఉండి ప్రజల గుండెల్లో నిలిచిపోయింది కాబట్టి ఆనాడు గెలిచింది ఆయన. telangana సాయుధ పోరాటంలో స్వాతంత్ర సమరయోధుగా అనేక ఉద్యమాలు చేసి ప్రజలలో ప్రజల గుండెల్లో నిలిచినటువంటి వ్యక్తి ఎవరంటే బొమ్మగాని గౌడ బొమ్మగాని ధర్మభిక్షం గౌడు. గౌడ జాతిలో పుట్టడం అనేది చాలా గర్వించదగిన విషయము. కాబట్టి మరి ఆనాడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కళ్ళు వృత్తిదారుల సమస్యలపైన పోరాటం చేసి ఢిల్లీలో కూడా గళం వినిపించినటువంటి వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ధర్మభిక్ష అయితే అటు ఆంధ్రప్రదేశ్లో గౌరు లచ్చన్న గారని మనం చెప్పుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేడు ఇలా టీఎఫ్టీ టీఎఫ్టీలు కానీ టీసీఎస్ లైసెన్స్లు కానీ మరి మరి కళ్ళు వృత్తిదారుల యొక్క సమస్యలపైన ఏదైనా చేసి ఉండంటే ఆయన ధర్మభిక్షంగా తెచ్చినటువంటి జీవోలే. కాబట్టి నేటి ప్రభుత్వాలు కూడా మరి ఆయనను గుర్తించాలి, పాఠ్య పుస్తకాల్లో ఆయన చరిత్రను చేర్చాలి. మరి యావత్తు గౌడ జాతి కానీ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఐక్యమై మరి న్యాయబద్ధంగా పోరాటం చేస్తూ మన బహుజనులందరికీ న్యాయం చేసే విధంగా ముందుకెళ్ళాలి. ఆయన ఆశ సాధన కోసం పోరాడి మందరం ఐక్యంగా ఉండి రాజ్యాధికారం కోసం ముందు ముందుకుండాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా జై గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న. ధర్మభిక్ష ఆశయాలను సాధిద్దాం, సాధి సాధిద్దాం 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 ధర్మభిక్షం ఆశయాలను. జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న. కళ్ళు గీతా సంఘాల ఐక్యత, కళ్ళు గీతా సంఘాల ఐక్యత. జై గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న. ఓకే.